ఫలితాలలో జంగారెడ్డిగూడెం శ్రీ వెంకటేశ్వర విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారు. జూనియర్ ఎంపీసీలో 8 మంది విద్యార్థులు 464 మార్కులు సాధించారు. అదేవిధంగా జూనియర్ బైపీసీలో ఇద్దరు విద్యార్థులు 435 మార్కులు సాధించారు. అలాగే సీనియర్ ఇంటర్ ఎంపీసీలో ఏ అఖిల 987, కె అనంతలక్ష్మి 983, are Bhagyashree 982, L Amulya 981, yes Leelapavani 980, బైపీసీలో ఎం ప్రశాంతి 978, ఓ కీర్తన 976, పి నాగదుర్గ 975 మార్కులు సాధించారు. ఈ సందర్భంగా వీరిని ఎస్వీఈఎస్ డైరెక్టర్లు సింగిరెడ్డి సత్యనారాయణ, కానూరి నాగేశ్వరరావు, గర్రె శ్రీధర్ అభినందించారు. ఇంటర్ ఫలితాలతో పాటుగా ఐఐటి, నీట్ పరీక్షల్లో కూడా తమ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులతో పాటుగా విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీ వెంకటేశ్వర విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించారు. దీనికి కారణమైనటువంటి విద్యార్థిని విద్యార్థులను అలాగే టీచింగ్ టీంకి అందరికీ హృదయపూర్వక అభినందనలు. జూనియర్ ఇంటర్ విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు పైగా 8 మంది విద్యార్థులు సాధించారు. అలాగే 460 పైన దాదాపుగా 52 మంది విద్యార్థులు సాధించారు. అలాగే జూనియర్ ఇంటర్ విభాగంలో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులను సాధించారు. ఇద్దరు విద్యార్థులు బైపీసీ విభాగంలో 435 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలోనే అత్యుత్తమ మార్కులు సాధించారు. అలాగే సిఈసి విభాగంలో 462 మార్కులు సాధించారు. సీనియర్ ఇంటర్ విభాగంలో 987 మార్కులు సాధించి అలాగే 980కి పైగా 5 విద్యార్థులు సాధించారు. అలాగే సీనియర్ బైపీసీ విభాగంలో 978 మార్కులతో 970 పైగా 3 విద్యార్థులు సాధించారు. ఈ మార్కులు సాధించిన విద్యార్థులందరికీ హృదయపూర్వక అభినందనలు. వెంకటేశ్వర అంటేనే ఐఐటి, నీట్, ఎంసెట్ శిక్షణకు మారుపేరు. మా విద్యార్థులు ఇంటర్మీడియట్లో రాష్ట్ర స్థాయి ప్రతిభను కనబరచడం చాలా ఆనందంగా ఉంది. దీనికన్నా మా విద్యార్థులు ఎంసెట్లోను, ఐఐటిలోను, నీట్లోను అత్యుత్తమ ర్యాంకులు సాధించి మన అప్లాండ్ ఏరియా పేరు ప్రఖ్యాతల్ని దేశవ్యాప్తంగా మారుమోగేటట్టు చేస్తారు.
ఇవాళ ప్రకటించిన intermediate first year, second year ఫలితాల్లో శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ సొసైటీ జంగారెడ్డిగూడెం విద్యార్థులు జూనియర్ ఇంటర్, సీనియర్ ఇంటర్ విభాగాల్లో అత్యధిక మార్కులు, అదేవిధంగా అత్యధిక పాస్ పర్సంటేజ్ కూడా వచ్చినందుకు విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వీళ్ళు ఇంటర్మీడియట్తో పాటు 2 ఏళ్ల కాలం పాటు ఎంసెట్, నీట్, ఐఐటి లాంటి పోటీ పరీక్షలకి సమాంతరంగా ఇంటర్మీడియట్ను తయారు చేయడం కోసం, అంటే ఇంటర్మీడియట్ అనేటువంటిది భవిష్యత్తుకు సంబంధించింది. ఈ ఇంటర్మీడియట్ మార్కుల కన్నా ఈ నాలెడ్జ్తో రేపొద్దున వాళ్ళు రాయబోయేటువంటి ఎంసెట్, ఐఐటి, నీట్ లాంటి పరీక్షల్లో వాళ్ళు ర్యాంకును తెచ్చుకుంటేనే, వాళ్ళ హైయర్ ఎడ్యుకేషన్లో వాళ్ళు ఉచిత అంటే ఫ్రీ సీట్ను పొందగలిగితేనే ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో ఈ మార్కులు వాళ్ళకు ఉపయోగపడతాయి. ఈ ఉద్దేశంతో ఇంటర్మీడియట్తో పాటు ప్యారలల్గా ఈ గ్రామీణ ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు 200-300 గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకి విజయవాడ కానీ వేరే ప్రాంతాలకు వెళ్ళి లక్షల రూపాయల ఫీజులు, అంటే 2 సంవత్సరాలకి కలిపి 6 నుంచి 7 లక్షల రూపాయలు ఇవాళ వసూలు చేస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ మేము సమాంతరంగా ఇంటర్మీడియట్తో పాటు పోటీ పరీక్షలకు విద్యార్థులను తయారు చేసి ఈ గ్రామీణ ప్రాంత విద్యార్థుల్ని రాష్ట్ర స్థాయి, దేశ స్థాయిలో పోటీ పరీక్షలకి సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అలాగే రాబోయేటువంటి 25వ తారీఖున కూడా ఐఐటి వాళ్ళు ర్యాంకులు ప్రకటించనున్నారు. అలాగే రెండో వారంలో మేలో ఎంసెట్ పరీక్షలకు కూడా తర్ఫీదిస్తూనున్నాం. ఈ విద్యార్థులకు.